ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరికీ అదిరిపోయే శుభవార్త వచ్చేసింది. ఒక నెల జీతం బోనస్, ఒకేసారి రెండు నెలల జీతం అయితే కనుక వేయబోతున్నారు. గ్రాస్ శాలరీకి తక్కువ కాకుండా కూడా చెల్లిస్తున్నారు శాలరీ. అయితే ఇది ఎవరికి పడుతుంది ఏంటనే వివరాలు అయితే తెలుసుకుందాము. ఉద్యోగులకు ఒక నెల జీతం బోనస్, గ్రాస్ శాలరీకి తక్కువ కాకుండా చెల్లింపు. ఎవరికి అని చూస్తే ఎన్నికల సిబ్బందికి ఒక నెల జీతం బోనస్. అంటే ఎన్నికల్లో కూడా తక్కువ మంది అయితే పాల్గొనలేదు, కొన్ని వేల మంది అయితే కనుక ఎన్నికల సిబ్బందిగా విధులు నిర్వర్తించారు. ఇప్పుడు వారందరికీ కూడా ఒక నెల జీతం బోనస్ రాబోతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో ఎన్నికల విధులు నిర్వర్తించిన ఉద్యోగులకు ఎన్నికల సంఘం శుభవార్త చెప్పింది. ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులు, అధికారులకు ఒక నెల గ్రాస్ శాలరీని బోనస్గా ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని దీనికి సంబంధించిన మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. రాత్రనక పగలనక ఎన్నికల విధులు నిర్వర్తించిన అధికారులు, సిబ్బంది దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు జారీ చేశారు. అంతేకాకుండా మే పద్నాలుగవ తేదీన ఎన్నికల నిర్వర్తించి ఎన్నికల విధులు నిర్వర్తించిన వారికి ప్రత్యేక క్యాజువల్ లీవ్, ఆన్ డ్యూటీలో క్యాజువల్ లీవ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు తాజాగా ఎన్నికల సంఘం ఒక నెల జీతం బోనస్గా ఇస్తూ ఉండడంతో ఎన్నికల విధులు నిర్వహించిన ఉద్యోగులలో హర్షం వ్యక్తమవుతోంది. ఇదిలా ఉంటే ఎన్నికల విధులు నిర్వర్తించిన వారికి చేసే వేతనాల చెల్లింపులు క్యాడర్ను బట్టి ఏపీ ఎన్నికల అధికారి నిర్వ నిర్ణయిస్తారు. ఎన్నికల విధులు నిర్వహించిన డిఈఓలు, ఆర్ఓలు, ఏఆర్ఓలు ఎన్నికల సిబ్బందికి ఒక నెల గ్రాస్ శాలరీకి తక్కువ కాకుండా అందుకు సమానంగా చెల్లిస్తారు. నిజానికి ఎన్నికల్లో ఉద్యోగులు అయితే కనుక చాలా ఎక్కువ శ్రమపడి మరి తెల్లవారుజామున లేచి ఎన్నో కిలోమీటర్లు ప్రయాణం చేసి అక్కడ ఉన్న సౌకర్యాలు ఎలా ఉన్నా కూడా సర్దుకొని మరి సర్వీస్ని అయితే అందించారు. సో అంత అలా కష్టపడిన ఉద్యోగులందరికీ కూడా ఒక నెల జీతం బోనస్కి ఇవ్వడం అయితే చాలా సంతోషదాయకం. ఉద్యోగుల్లో కూడా ఈ యొక్క నిర్ణయంపై కూడా హర్షం వ్యక్తమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.